ఒక వన్ ఇయర్ బ్యాకు ఈ రాష్ట్రంలో విలనిజం జరుగుతానే అది ఈ వన్ ఇయర్ నుంచి హీరోయిజం స్టార్ట్ అయింది విధ్వంసం నుంచి విశిష్టత స్టార్ట్ అయింది గౌరవ ముఖ్యమంత్రి గారు పదకొండేళ్ల పాలన మోడీ పాలన దృష్టిలో పెట్టుకొని అది సూపర్ డూపర్ గా బీజేపీ పాలన జరుగుతుంది పదకొండేళ్ళు ఆ బీజేపీ సపోర్ట్ తో ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో అమరావతి మరియు పోలవరం కాకుండా రైల్వే జోను స్టీల్ ఫ్యాక్టరీ కలప స్టీల్ ఫ్యాక్టరీ కొప్పటి ఓరోకళ్ళు కాకుండా ఇక్కడ సూపర్ శిక్ష లో భాగంగా తల్లికి వందనం పేరుతో మన అకౌంట్ స్టార్ట్ అయ్యి చాలా మందికి నిన్న ఈ రోజు రేపట్లో అన్ని అందరికి అకౌంట్ స్టార్ట్ అయింది అతనికి రాకూడదని ఉంది వచ్చినా గ్యాప్ పెట్టి మాట్లాడుతున్నాడు కానకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ అమౌంట్ పెట్టినా ఎక్కువ సంఖ్య ఇరవై ఐదు లక్షల మందికి ఎక్కువ ఇచ్చిన ఏదో ఒకటి గ్యాప్ మాట్లాడడం అంటే ఏ వినో కూడా ఈ రోజు ఒప్పుకోడు ఇక జగరేట్ ఎప్పుడంతే శిక్ల భాష దానికి తోడు చేతగాంతరం అక్కడ రెచ్చగొట్టి కేవలం కమ్మోళ్లకే ఇది రాజధాని కడతారని ప్రేమనగర్ సినిమాలో ఉంది నీ కోసం వెలిసింది ప్రేమ మందిరం అని వాళ్ళ కమ్మోల కోసం అది స్టార్ట్ అయిందని చెప్పి మిగతా మతాలను అట్రాక్ట్ చేయాలా ఒకవేళ పూర్తి అయినా కూడా అది మోడీ గారికి చంద్రబాబు గారికి ట్రైనింగ్ రాకూడదు కొట్టాలని ఇటువంటి దారుణమైన పదాలు వాడుతున్నాడు సూపర్ సిక్స్ అమలవుతాయి జగన్ కు సూపర్ చెక్కు పెడతాం ఈ రాష్ట్రం ఇప్పటికే ప్రపంచంలో ఈ దేశం నాలుగో స్థానంలో ఉంది రాష్ట్రం మొదటి స్థానానికి వచ్చేదాని కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఒక స్కీమ్ పెట్టినాడు ఫోర్ అని మనం దానికి తోడు బనకాచేర్ల మన యొక్క రాయలసీమకు వరం రాయలసీమతో పాటు తెలుగు ద్వారా మద్రాసు కూడా పోతాయి నీళ్లు అటువంటిది గురించి అతని కోరిక ఈరోజు సాక్ష్య పేపర్లో చదివి వచ్చిన హైదరాబాద్ రెండు కాలమ్స్ ఒకడు స్టేట్మెంట్ హరీష్ రావు నిధులు నీళ్లు ఏపీకేనా ఒక కాలం రెండు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టు కాకముందే కేంద్రము ఏపీ రాష్ట్రానికి డిపిఆర్ తయారు చేసుకొని బనగచీల పైన ఎట్టిస్తుందని క్వశ్చన్ చేశాను అంటే వీళ్ళిద్దరు ఏమంటారు ఆంధ్ర ప్రగతికి బీజేపీ పార్టీ ఉపయోగపడుతుందని ఇద్దరు స్టేట్మెంట్ ఇస్తున్నారు అక్కడ ప్రతి అధికార ప్రతిపక్షం రెండు విమర్శ ఏది బీజేపీ పార్టీని ఏపీకి అని ఇక్కడ ఉండే తను నిధులు ఎక్కువ ఇస్తున్నారని అందరు చెప్తా అంటే గౌరవ రేవంత్ రెడ్డి గారు సిద్ధరామయ్య ఏపీకి ఇంత నిధులా అని వాళ్ళు అంటారు జగన్ రెడ్డి అంటాడు కారణంగా ఎంత చేసినా ఇంతే అనే రకం రకం ఏది మంచి చేడు విద్యా వ్యవస్థ నాశనం చేసినాడు వైద్య వ్యవస్థ నాశనం చేసినాడు రోడ్లు గుంతలు కురుసేలే ఇండ్లు కర్త అంటే ఆపినాడు తను మాత్రం ఐదు ప్లస్ ఒకటి ఆరోది నాలుగు వందల ముప్పై కోట్లతో ఆరోది ఇండ్లు ఇన్ని రకాల రిషికొండ ఇన్ని రకాలుగా ఆలోచన చేసే ఇతని యొక్క పద్ధతి ఒక్కరికన్నా నచ్చుతుందే నిరుద్యోగ సమస్య పెంచినాడు ఉద్యోగస్తుల ఈపీ పాడినాడు చిత్రగించులు పెట్టినాడు సారాయి తనే మినాడు సారాయి మినాడు అతను నిక్కరమ్మనే ఇసుకను తనే ఆక్రమించుకున్నాడు అప్పులు పది లక్షల కోట్లు అప్పు అసలు ఆ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్లు అప్పు ఉంది తెలంగాణలో పదిహేను పాలనలో కేసీఆర్ నాలుగు లక్షల కోట్లు పెంచితే ఇతను ఐదు సంవత్సరాల్లో ఆరు లక్షల కోట్లు అప్పు పెంచినాడు ఇతను మాట్లాడే అక్కే లేదు అన్పిట్ ఒకటి కోడికత్తి డ్రామా అన్నాడు రెండోది రెడ్డిది పెద్ద డ్రామా మొన్న కనురెప్పది మూడో డ్రామా ఇప్పుడు ప్రతి మాట డ్రామా దీనికి కారణం విధ్వంసం కాబట్టి ఇతను సూపర్ విలర్ ఇతను అండర్గాన్ నావోదీ ప్రేమ కంటే దరిద్రుడు